హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి ఆనంది చైత్రాన్ని పూర్ణిమాని తీసుకుని వెళ్ళి శ్రీను సహాయంతో ఒక ఇల్లు చూసి ఆ ఇంట్లో పెడుతుంది కదా. ఇంకా పెట్టి ఈ ఇంట్లో మీరు జాగ్రత్తగా ఉండొచ్చు, మీకు ఏం కావాలంటే అది నేను చూసుకుంటాను, నా బాధ్యత, మీరు ఇక్కడ ఉన్నట్టు ఎవరికి చెప్పను, కాబట్టి మీరు నాకు మాత్రం చెప్పకుండా పారిపోవద్దు, ఏ ఊరికి వెళ్ళిపోవద్దు, ఎందుకంటే ఇప్పుడు మీ మీద కేసు ఫైల్ అయ్యింది కదా, ఆ కేసు అయిపోయేదాకా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటానికి లేదు అని చెప్పేసి ఆనంది పూర్ణిమ గారికి చైత్రకి చెప్పి, చైత్ర మనం పద కిచెను అలాగే బెడ్రూమ్ ఎలా ఉన్నాయో చూసొద్దాం అని చెప్పేసి ఆనంది చైత్రాన్ని తీసుకుని వెళ్ళబోతూ తన చేతిలో ఉన్నటువంటి ఫోన్ని అక్కడే దివాన్ కాటు మీద పెట్టేస్తుందన్నమాట. ఇంకా చైత్ర ఆనంది ఇద్దరు కిచెన్లోకి వెళ్ళబోయే లోపు ఆనంది ఫోన్ రింగ్ అవుతుంది. ఆనంది ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పేసి ఆనంది ఒక్క నిమిషం చైత్ర, ఎవరో నాకు ఫోన్ చేస్తున్నట్టున్నారు అని చెప్పేసి ఫోన్ దగ్గరికి రాబోతూ ఉంటే అప్పుడే పూర్ణిమ గారుండి నేను ఇస్తానుండమ్మా అని చెప్పేసి ఫోన్ తీసి చూస్తుందన్నమాట. తీరా దాంట్లో సునంద అత్త అనేసి ఫీడ్ చేసి ఉంటుంది. అంటే సునంద గారు ఆనందికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంకా సునంద గారు ఫోటో చూడగానే పూర్ణిమ గారి చెయ్యి గజగజ గజగజ వణికిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే ఏంటండి మీ చెయ్యి అలా వణికిపోతుంది అని చెప్పేసి ఆనంది పూర్ణిమ గారిని అడగగానే ఏం లేదమ్మా అని చెప్పేసి ఆ ఫోన్ పూర్ణిమ గారు ఆనంది చేతికి ఇస్తారు. ఇంకా ఆనంది ఫోన్ లిఫ్ట్ చేయగానే పూర్ణిమకు ఒకటే టెన్షన్ వస్తుందన్నమాట. ఆనంది కొంప తీసి నా దగ్గర ఉన్నానని చెప్తుందో ఏంటో, ఇప్పుడు ఆ సునందక్క ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటే అక్కడి నుంచి సునంద గారు మాట్లాడుతూ ఉంటారు ఆనందితో. ఆనంది ఎక్కడున్నావు, ఏంటి ఇంకా ఇంటికి రాలేదు అనేసి ఇంకా అడుగుతూ ఉంటే ఆనంది అప్పుడు చెప్తూ ఉంటుంది, బయట ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాను అత్తయ్య గారు, నేను ఇంకాసేపట్లో వచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా రెండో మాట మాట్లాడకుండా ఫోన్ పెట్టేబోతూ ఉంటే సునంద గారు అంటూ ఉంటారనమాట, ఆనంది ఆనంది అనేసి అంటూ ఉన్నా సరే ఏం అసలు మాట్లాడకుండా ఆనంది ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా సునంద ఏంటి ఆనందితో నేను ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అనుకుంటున్నా సరే తను నా విషయం ఏమి వినకుండా ఫోన్ పెట్టేసింది, సరే ఇంటికి వస్తానంటుంది కదా, అయినా కూడా అంత అర్జెంట్ పని ఏముంది నాకు తెలియని పని అని చెప్పేసి సునంద ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే పూర్ణిమ గారు అమ్మయ్య మా దగ్గర ఉన్నామని చెప్పేసి తిను సునంద గారికి చెప్పలేదులే ఎలాగో అని చెప్పేసి ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆనంది సరేనండి మా అత్తయ్య గారు ఫోన్ చేశారు, నన్ను అర్జెంటుగా రమ్మంటున్నారు కాబట్టి నేను వెళ్తున్నాను, మీకేం కావాలన్నా సరే నన్ను అడగండి, మీరు ఎటువంటి మొహమాట పడాల్సిన పని లేదు, చెప్పాను కదా మిమ్మల్ని చూసుకోవటం నా బాధ్యత అనేసి ఇంక నేను బయలుదేరుతున్నాను, చైత్ర బాయ్ ఆంటీ బాయ్ అని చెప్పేసి వాళ్ళకి బాయ్ చెప్పేసి మొత్తానికి బయటికి వెళ్తుంది. అక్కడే సీను ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఇంకా ఆనంది సీను దగ్గరికి వెళ్ళగానే ఏంటమ్మా ఏంటి కుట్టమ్మా వీళ్ళేంటి ఇలా భయపడుతున్నారు, ఎవరికి భయపడుతున్నారో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అనేసి సీను ఆనందితో అంటూ ఉంటే అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, ఏమో సీను మనకేం తెలుస్తుంది, వాళ్ళు చెప్తేనే కదా, కాకపోతే వీళ్ళు ఇక్కడ ఉన్నట్టు నువ్వు ఎవరికి చెప్పమాకు, మనసులోనే పెట్టుకో అనేసి అనగానే సరే కుట్టి నువ్వు ఎలా చెప్తే అలాగే అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే పాపం ఇంకా శశికాంత్ గారు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి, పూర్ణిమ జైల్లోనే ఉందా, తను ఎవరు బయటికి విడిపిస్తారు అని చెప్పి అల్లకల్లోలంగా పాపం ఆలోచిస్తూ ఉంటే మొత్తానికి అక్కడే ఉన్నటువంటి ఎస్ఐకి ఫోన్ చేస్తాడనమాట. కాకపోతే అక్కడ ఎస్ఐ గారు బయటికి వెళ్తే కానిస్టేబుల్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చెప్పగానే ఎవరు సార్ మీరు అనగానే నేను పలానా వ్యక్తిని, నాకు ఎస్ఐ గారికి ఇవ్వండి ఒకసారి ఫోను అనేసి అనగానే ఎస్ఐ గారు బయటికి వెళ్ళారు సార్ అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ చెప్తాడు. అప్పుడు ఆ కానిస్టేబుల్ని ఎస్ఐ గారు ఫోన్ నెంబర్ ఉందా మీ దగ్గర అనేసి శశికాంత్ గారు అడగటము, ఆ ఇతను ఆ కానిస్టేబుల్ శశికాంత్ గారికి ఇంకా ఎస్ఐ గారి ఫోన్ నెంబర్ ఇస్తారనమాట. ఇంకా శశికాంత్ గారు వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తారు. హలో ఎస్ఐ గారా, మీరు పూర్ణిమ అనే ఆవిడ్ని మీ ఏరియాలో అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు కదా, ఆవిడ ఇప్పుడు ఇక్కడే ఉందా ఇంకెక్కడికైనా పంపించారా అనేసి అనగానే ఆవిడ మీ పూర్ణి పూర్ణిమ గారిని ఇంకా ఆనంది అనే అమ్మాయి ఇంకా తీసుకొని వెళ్ళింది. తను సంతకాలు అవి పెట్టేసి తన మీద అంతా వేసుకొని, అంటే తను వీళ్ళని ఎవరిని బయటికి వెళ్ళనీయకుండా ఊరు వదిలిపెట్టి వెళ్లకుండా నేను చూసుకుంటాను అనేసి ఆనందియే సాక్ష్యం చెప్పేసి సైన్ పెట్టేసి పూర్ణిమ వాళ్ళని తనే విడిపించుకొని తీసుకెళ్ళింది అని చెప్పేసి ఎస్ఐ గారు అంతా చెప్పి మీరెవరు అని చెప్పి శశికాంత్ని అడుగుతారనమాట. ఇంకా శశికాంత్ గారు నిజం చెప్తే ఎక్కడ బయటకు వస్తుందో అనేసి మీరు మీడియాకి ఇచ్చారు కదా, మీడియా తరపున మాట్లాడుతున్నాను, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much అనేసి ఎస్ఐ గారికి thank you చెప్పేసి ఇంకా అక్కడి నుంచి శశికాంత్ గారు కొంచెం ఊపిరి పీల్చుకొని, అమ్మ ఆనంది నాకు తెలియకుండానే ఎంత హెల్ప్ చేసావు తల్లి అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఇక్కడికి వచ్చేపాటికి అలేఖ్య అలాగే జీవన ఇద్దరు కూడా కుట్రల మీద కుట్రలు ప్లాన్ చేస్తూ ఉంటారు కదా. ఇద్దరు చక్కగా కోకు తాగుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఆనందిని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి పంపించేయాలని నానా రకాల ట్రైల్ చేస్తున్నా ఏ ట్రై అవ్వట్లేదు కదా జీవన అని చెప్పేసి అలేఖ్య అంటూ ఉంటే అప్పుడే జీవన అంటూ ఉంటుంది, ఎందుకు అవ్వలేదు, మొత్తానికి అది ఆఫీసులో అడుగు పెట్టనీయకుండా చేశాను కదా, ఇంకా కొన్ని రోజుల్లో ఇంకా ఆదిత్య మనసు నుంచి కూడా వెళ్ళిపోయేటట్టు చెయ్యాలి, ఇంకా అలా చేసి నీకు ఆదిత్యకి పెళ్ళయ్యేటట్టుగా చెయ్యాలి, ముందు నా ముందున్నటువంటి పని అదే అనేసి జీవన అంటూ ఉంటే thank you so much Jeevana, నీలాంటి ఫ్రెండ్ దొరకటం నిజంగా నాకు చాలా అదృష్టం, ఎలాగైనా సరే ఆనందిని ఆదిత్య జీవితంలో నుంచి తీసేసేయాలి, ఆదిత్య లైఫ్లోకి నేను రావాలి, ఎలాగైనా ఆనందిని తన జీవితంలో నుంచి పంపించే ప్లాన్ ఏదన్నా ఉంటే చూడు జీవన అనేసి అనగానే జీవన కూడా సరే ఆలోచిద్దాం అని చెప్పేసి పద పద లేట్ అయిపోయింది ఇంక ఇంటికి వెళ్దాం అనేసి జీవన అలేఖ్య ఇద్దరు కూడా ఇంకా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట.
ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఆనంది ఇంకా పూర్ణిమ గారిని చైత్ర గారిని సేఫ్ ప్లేస్లో పెట్టేసి ఇంకా ఇంటికి వస్తుంది. ఇంటికి గబగబా వస్తూ ఉండేలోపు సునంద ఆలోచిస్తూ ఉంటుంది. పొద్దున ఆనందికి ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేసింది. అంత అర్జెంట్ పని తనకేముంటుంది, ఆఫీస్ వర్క్ కూడా లేదు కదా, ఇంట్లో వర్కే కదా, మరి తను ఎక్కడికి వెళ్ళింది, అసలు నాతో చెప్పాలని లేదేంటి, అది కాకుండా నేను ఫోన్ చేస్తున్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేయదేంటి అని చెప్పేసి ఇంకా కోపంతో ఊగిపోతూ ఉంటే శశికాంత్ గారేమో ఈ సునంద ఏంటి ఇంత కోపంగా ఉంది, ఇప్పుడు ఆనంది వచ్చి పూర్ణిమని కాపాడానని చెప్తుందో ఏంటో, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఒకవేళ పూర్ణిమ గురించి చెప్పొద్దు అని ఆనందికి ఫోన్ చేసి చెప్తే ఇంకా అసలు పూర్ణిమ మీకెలా తెలుసు మామయ్య గారు అనేసి అసలుకేం మోసం వచ్చేటట్టుంది, ఇప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పేసి ఆనంది రాక కోసం శశికాంత్ గారు ఒక పక్క, సునంద ఒక పక్క ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోపు ఆనంది చక్కగా ఇంటికి వచ్చేస్తుంది. లోపలికి రాబోతున్న ఆనందిని సునంద గారు అడుగుతూ ఉంటారు. ఆనంది అనేసి అనగానే లోపలికి వెళ్ళిపోబోతున్న ఆనంది ఒక్కసారిగా ఆగి చెప్పండి అత్తయ్య గారు అనేసి అనగానే, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు, నేను ఫోన్ చేస్తే నాతో ఫోన్ మాట్లాడేంత ఫ్రీగా కూడా నువ్వు లేవా, ఏం చేయాలనుకుంటున్నావు అనేసి అనగానే, ఏం లేదు అత్తయ్య గారు, రోడ్డు మీద చిన్న గొడవ అయింది, పాపం వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తే నేనే వెళ్ళి దగ్గరుండి వాళ్ళని కాపాడాను అనగానే, రోడ్డు మీద పోయే నెత్తి అన్ని అన్నీ కూడా నెత్తిని వేసుకుంటావు ఎందుకు ఆనంది, అసలు నీకు అవసరమా ఇదంతా అనేసి అనగానే, అదేంది అత్తయ్య గారు అలా అంటారు, ఎవరైనా కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేయటంలో తప్పు లేదు కదా అత్తయ్య గారు, అందుకే నాకు కూడా అనిపించింది ఎవరైతే ఏమి వాళ్ళు తప్పు చేయనప్పుడు వాళ్ళని కాపాడాలి కదా అనేసి నా మనసుకు అనిపించింది, అందుకే వాళ్ళని జాగ్రత్తగా కాపాడగలిగాను అత్తయ్య గారు. అప్పుడే ఆ ఒక్కటి సిచ్యువేషన్లో మిమ్మల్ని నేను ఫోన్లో మాట్లాడే టైం నాకు లేక నేను ఫోన్ పడే పెట్టేశానే తప్ప మిమ్మల్ని ఏదో నేను అగౌరవపరచాలని ఇంకేం కాదు అత్తయ్య గారు, నన్ను అర్థం చేసుకోండి అనేసి అనగానే ఇంకా సునంద చెప్తూ ఉంటుంది, ఏమో అదంతా నీ ఇష్టం, ఎంతసేపు చూసినా అన్ని సేవలు అంటూ అదంటూ ఇదంటూ తిరుగుతూనే ఉంటావు అనేసి ఇంకా కోపంగా వెళ్ళిపోతుంది సునంద. ఇంకా శశికాంత్ గారు మటుకు ఆనందికి మనసులోనే thank you చెప్పుకుంటూ, చాలా మంచి పని చేసావమ్మా, చిన్న వయసు అయినా సరే ఇంత బాగా ఆలోచించావు కదా, నీకు నిజంగా తల్లి అనేసి ఇంకా ఆ శశికాంత్ గారు కూడా సంతోషంగా లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇదంతా కూడా ఆదిత్య ఒక సైడ్ నుంచి చూస్తూ ఉంటాడు. ఇంకా ఆనంది ఎంత మంచి పనులు చేస్తుంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోయి బయట చక్కగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇప్పుడు చూసినా ఏదో ఒక పని మీద తిడుతూనే ఉంటారు కదా, నేను చేసిన పని మంచిది కాదా అనేసి ఆనంది ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆదిత్య వేడివేడిగా కాఫీ తీసుకొని ఆనంది దగ్గరకు వస్తాడు. ఆలోచిస్తున్న ఆనందికి టీ కాఫీ కప్పు అందిస్తాడనమాట. మీరా నా కోసం కాఫీ తీసుకొని వచ్చారా అనేసి అనగానే, అదేంటి ఆనంది కాఫీ తీసుకొని వస్తే ఏమైంది, నువ్వు ఎంతెంత మంచి పనులు చేస్తున్నావు, ఆఫీసు ఆఫీస్ చూసుకుంటావు, ఇంట్లో అందరినీ చూసుకుంటావు, మీ అమ్మ వాళ్ళని చూసుకుంటావు, అలాగే సోషల్ వర్క్ కూడా చేస్తూ ఉంటావు, నువ్వు నిజంగా ఎంత ఓపికో కదా అది ఇది అని చెప్పేసి హ్యాపీగా అంటూ ఉంటే ఇంకా ఆనంది గారు అంటూ ఉంటుందన్నమాట. అంటే నేను అత్తయ్య గారు మాట్లాడుకుంటున్న మాటలని మీరు వినేశారా అనగానే, అవును ఆనంది, ఇందాక నువ్వు మా అమ్మతో చెప్తుంటే నాకు చాలా సంతోషం వేసింది, నువ్వు నిజంగా చాలా మంచి పని చేసావు, కాకపోతే ఆ మూమెంట్లో వచ్చి నేను ఆ మాట చెప్తే ఆ అమ్మ ఎక్కడ కోప్పడుతుందోనని చెప్పేసి నేను నీకు చెప్పలేదంతే. నాకు ఈ సంతోషకరమైన విషయంలో నాకు ఒక ముద్దు ఇవ్వచ్చు కదా, కాఫీ ఇస్తే thank you ఒకటైనా చెప్పేది, ముద్దు ఇవ్వచ్చు కదా అనేసి ఆదిత్య ప్రేమగా ఆనందిని అడుగుతూ ఉంటే ఆనంది చెప్తూ ఉంటుంది, మనకి ఇంకా ఫస్ట్ నైట్ కాలేదు కదండి, ఆ తర్వాతే ముద్దులైనా ముచ్చట్లైనా అంటూ ఉంటే, అబ్బా ఆ ముహూర్తం పెట్టేది ఎప్పుడు, మనం ఎప్పుడు ఈ కార్యక్రమాలు కొనసాగించేది అనేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉండేలోపు ఆనందికి మెసేజ్ వస్తుందనమాట. ఏంటా మెసేజ్ వచ్చింది అనేసి ఓపెన్ చేసి చూడగానే శశికాంత్ గారు thank you Anandi అనేసి మెసేజ్ పెడతారనమాట. ఇదేంటి మామయ్య గారు నాకు thank you చెప్పారు అంటే ఎవరికో thank you చెప్పబోయి నాకు పంపించినట్టున్నారు, ఉండండి ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అనేసి ఆనంది అంటూ ఉంటే ఆదిత్య అంటాడు, ఎందుకు మాట్లాడటం, పద లోపలికి వెళ్తే నాన్న హాల్లోనే ఉంటాడు కదా, నేరుగా మాట్లాడి తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఆదిత్య ఆనంది లోపలికి రాబోతూ ఉంటే శశికాంత్ గారి గుమ్మం దగ్గర కనపడతారనమాట. మామయ్య గారు మీరెవరికో thank you చెప్పబోయి నాకు చెప్పారు మామయ్య గారు, ఆ మెసేజ్ నాకు వచ్చింది అనేసి అనగానే, లేదమ్మా నీకే thank you చెప్పాను, ఎందుకో నాకు ఈరోజు నీకు thank you చెప్పాలనిపించింది అనగానే, ఎందుకు మామయ్య గారు నాకెందుకు అనిపించింది, నేను ఎవరికి హెల్ప్ చేశా, మీకైతే నేను ఏ హెల్ప్ చేయలేదు కదా అనేసి అంటూ ఉంటే, ఏమోనమ్మా నువ్వు ఎవరికన్నా చేయని, మొత్తానికైతే నాకు thank you చెప్పాలనిపించింది, ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా సరే నువ్వు నాకు ఏదో ఒక టైంలో హెల్ప్ చేస్తుంటావు తల్లి, అందుకే నీకు నేను thank you చెప్తున్నా అని చెప్పేసి శశికాంత్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, ఆదిత్య గారు ఏంటి మామయ్య గారు ఇవాళ వేరుగా మాట్లాడుతున్నారు, డిఫరెంట్గా ఉన్నారు అనేసి అనగానే, అదేం లేదులే ఆనంది, నువ్వెవరినో కాపాడాను అన్నావు కదా, అమ్మకి చెప్తూ ఉంటే మా నాన్న విన్నట్టున్నాడు అందుకే thank you చెప్పాడు అని చెప్పేసి ఇంకా ఆదిత్య కూడా ఆనందికి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా మొత్తానికి ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా అక్కడ వచ్చేసేపటికి పద్మమ్మ సింహ సింహాద్రికి కార్తీక మాసం కదా, పద్మమ్మ ఇంట్లో పూజ చేసుకొని బయట చక్కగా దీపం పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే సీను వస్తాడు. పద్మమ్మ అలేఖ్యని కూడా పిలుస్తుంది. అలేఖ్య నువ్వు కూడా కార్తీక మాసం కదా దీపాలు వెలిగించు అనేసి అనగానే, దీపాల అలాంటివన్నీ నేను వెలిగించను పెద్దమ్మ అనగానే, ఇంకో పెళ్లి కాకముందు ఎలాగన్నా కానీ పెళ్ళి అయింది కదా ఇప్పుడు ఈ పూజలు అన్నీ చేసుకోవాలి కదా, వచ్చి దీపం వెలిగించు అనేసి అనేలోపు ఇంకా ఈలోపే సీను వాళ్ళ నానమ్మ వస్తుందన్నమాట. ఇంకా సీను వాళ్ళ నానమ్మకి అలాగే అలేఖ్యకి ఇద్దరికి కాసేపు గొడవ జరుగుతుంది. నువ్వు ఇలాంటి దానివే అని చెప్పేసి ముసలావిడ, నువ్వు ఇలాంటి దానివే అని చెప్పేసి అలేఖ్య ఇద్దరు కూడా కాసేపు గొడవ పెట్టుకుంటారు. సీను వాళ్ళిద్దరిని ఓదార్చి ఆ గొడవ ఆపేపిచ్చి ఇంకా ఇద్దరిని ఎటువైపు అటు మాట్లాడనీయకుండా చేసుకుంటాడనమాట. ఇంకా ఈలోపే పద్మమ్మ ఇంకోసారి చెప్తూ ఉంటుంది, ఇదిగో ఇదిగో దీపం వెలిగించు అనేసి అనగానే ఇంకా సరే ఒక పక్కన పద్మమ్మ కూర్చొని దీపం వెలిగించడానికి రెడీ అయితే ఇంకో పక్క అలేఖ్య రెడీ అవుతుంది. పద్మమ్మ చక్కగా దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళ ఆయన వైపు ప్రేమగా చూసి దీపం వెలిగించిన వెంటనే హాయిగా దీపం వెలుగుతుందన్నమాట. ఇంకా అలేఖ్య వెలిగించిన దీపం మటుకు ఒకరికి నాలుగు సార్లు వెలగదు. ఇంకా పెద్ద ఆవిడ అలేఖ్యని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. చూసావా, పద్మమ్మ దీపం వెలిగిస్తే ఒక్కసారి వెలిగింది, నువ్వు మనసులో నీ భర్త మీద ప్రేమగా అనుకుని దీపం వెలిగించు, ఎందుకు వెలగదో చూస్తాను అనేసి అనగానే ఇంకా అలేఖ్య అలాగే వెనకాలే నిలబడి ఉన్నటువంటి సీను మొహం చూసి దీపం వెలిగించిన వెంటనే ఆ దీపం వెలుగుతుందన్నమాట. ఇంకా అప్పుడు సీను వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది, ఇదిగో ఎప్పుడైనా ప్రేమగా మనం ఒక విషయం గురించి చేస్తే ఆ విషయం అవుతుంది, అంతేగాని ఇష్టం లేకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పని అవ్వదు, ఇది గుర్తుపెట్టుకో, నీకు పొగరు ఇంకా తగ్గలేదు, నీకు ఇంకా పొగరు తగ్గింది, నువ్వు మంచిదానిలాగా మారావనుకున్నాను తప్ప నువ్వు మంచిదానిలాగా మారేది లేదు, నిన్ను నా మనవన్ని కలిసి ఉన్నప్పుడు చూడటానికి లేదు అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుంది. అలేఖ్య మటుకు చక్కగా దీపం వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. వచ్చే కార్తీక మాసానికల్లా ఆదిత్యకి నాకు పెళ్ళయ్యేటట్టు చూడు శివయ్య అనేసి. ఇంకా పక్కనే పద్మ మేము నా కూతురు నా అల్లుడు చిలక గోరింకల్లాగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీలోకి ఎవరు చెడుగా రాకూడదు అని చెప్పేసి పద్మమ్మ దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అలేఖ్య ఈ ముసలిది కూడా త్వరగా వెళ్ళిపోవాలి అనేసి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఇక్కడ గొడవ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా చక్కగా ఆనంది స్నానం చేసి బయట శివయ్యని పెట్టి దీపాలు పెట్టి నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆనందిని అలా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే పైన జీవన ఏమో పాటలు పెట్టుకుని డ్యాన్స్ వేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ఆనందిని చూస్తూ జీవనాన్ని చూస్తూ అనుకుంటూ ఉంటాడు, ఒకే తల్లి దగ్గర పెరిగిన వీళ్ళిద్దరిలో ఎంత తేడా ఉందో, ఆనంది వేరు అలాగే జీవని జీవన వేరు, వీళ్ళిద్దరిలో చూడు ఎంత తేడా ఉందో అని చెప్పేసి ఇంకా పైన డ్యాన్సులు వేసుకుంటున్నటువంటి జీవనాన్ని కింద దండం పెట్టుకుంటున్నటువంటి ఆనందిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా ఆనంది అప్పుడే ఆదిత్య వైపు చూసి ఇక్కడ కూర్చోండి అన్నట్టుగా సైగ చూస్తుందన్నమాట. ఇంకా ఆదిత్య అక్కడే కూర్చొని చక్కగా ఆనంది పక్కనే కూర్చుంటాడు. ఆనంది పూజ చేస్తుంది. ఆనంది అక్షింతలును అలాగే పూలు ఇస్తే చక్కగా దేవుడి దగ్గర అక్కడే కింద కాళ్ళ మీద వేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా పూజ అయిపోయింది కదా, ఆనంది దేవుడి కోసం తీసుకుని వచ్చినటువంటి నైవేద్యం స్వామివారికి సమర్పించిన తర్వాత ఆదిత్యకి గిర గిన్నెలో వేసి ఇవ్వబోతుందనమాట. ఇంకా అప్పుడు ఆదిత్య, ఇదిగో పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నది నువ్వు కాబట్టి ముందుగా నువ్వు తిను అని చెప్పేసి ఇంకా ఆదిత్యకి ఇచ్చినటువంటి పాయసం గిన్నెలో నుంచి రెండు స్పూన్లు ఆనందికి పెడతాడు. ఆనంది కూడా చాలా చాలా సంతోషంగా హ్యాపీగా తింటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆనంది కూడా ఒక స్పూన్ తీసి ఆదిత్య నోట్లో పెడుతుంది. ఎలా ఉందండి అనేసి అనగానే, నువ్వు ఏది చేసినా సూపర్గా ఉంటుంది కదా, ఇంకా అన్నిసార్లు అడగాల్సిన పని లేదు అని చెప్పేసి ఆదిత్య హ్యాపీగా పాయసం తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈరోజు సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ గట్టిగా ఒక బాదు బాదు.